హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో జర్నలిస్టుపై పోలీసులు దాడి చేయడాన్ని ఖండిస్తూ ఈ రోజు అనగా శుక్రవారం సిర్పూర్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని బస్టాప్ చౌరస్తాలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. అనంతరం తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చి కార్యాలయం ఎదుట ధర్నా చేసి నిరసన తెలియజేశారు. జర్నలిస్టుపై దాడి చేసిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పత్రికేయులు సయ్యద్ నాజీర్ అలీ, పైడి సంతోష్, అబ్దుల్ జమీల్, రాపల్లి కృష్ణ, చంద్రగిరి దాస్ మరియు రాజాగౌడ్, ఇందారం శ్రీకాంత్, ధనుంజయ్, చంకపురి శంకర్, ఎర్ర రాజశేఖర్, కబీర్ అహ్మద్, డోంగ్రే రవీందర్, శరత్ చంద్రలు పాల్గొన్నారు.
పోలీసులు జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుపై దాడి చేసిన పోలీసులపై, దాడి చేసిన పోలీసులపై. బుధవారం వ్యాప్తంగా నిరుద్యోగులు నిరసనలు, ధర్నాలు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. బుధవారం రోజు ఉస్మానియా క్యాంపస్లో విద్యార్థి సంఘ నాయకులు, నిరుద్యోగులు నిరసన చేస్తున్న సందర్భంలో అక్కడికి వెళ్ళినటువంటి జర్నలిస్టులపై, ప్రత్యేకంగా జీటీవీ రిపోర్టర్ పి చరణ్ అనే జర్నలిస్టుపై దాడి చేయడం, అవాస్తవంగా మాట్లాడడం, ఏం చేస్తారు, ఏమైతుంది, మీకు పని పాట లేదు అని చెప్పేసి దురుసుగా ప్రవర్తించిన ఆ పోలీసులపై, ప్రత్యేకంగా సిఐ పైన చర్య తీసుకోవాలని, అదేవిధంగా భవిష్యత్తులో జర్నలిస్టులపై ఇలాంటి ప్రవర్తన చేస్తే పోలీసులు కానీ ఎవరైనా పర్లేదు, ఇలాంటి దుశ్చర్యలు పాల్పడితే భవిష్యత్తులో జర్నలిస్టుల ఉద్యమం తీవ్రంగా ఉధృతం చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం. వెంటనే ఎవరైతే దాడి చేసారో పోలీసుల వాళ్ళు వారిపైన శాఖపరమైన చర్య తీసుకోవాలని మా యొక్క ప్రెస్ క్లబ్, సిర్పూర్ ప్రెస్ క్లబ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. పోలీస్ జులుం, పోలీస్ జులుం.